హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో బ్రహ్మ కమలాలు మొగ్గలు వచ్చినాయండి. ఇవి పెద్దవి అయ్యాకే చూపిస్తున్నాను మీకు, చిన్న చిన్నవి ఎందుకులే అని చూపించలేదు. ఇవి మొత్తం ఏడు వచ్చినాయండి. ఇవన్నీ కూడా రేపు ఇచ్చుతాయి అనమాట. ఈరోజైతే ఒక మొగ్గ ఇచ్చటానికి రెడీగా ఉంది, అందుకే అది మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇట్లా ఉంది అంటే ఇది ఈవినింగ్కి ఇచ్చుతుందండి. చూడండి, ఇప్పుడు టైము సెవెన్ థర్టీ అట్లా అవుతుందండి. ఆ టైంలో ఇచ్చింది. ఇది చూసారా, కంప్లీట్గా ఇచ్చిందనమాట. ఇప్పుడేమో ఈ కదమావి సిక్స్ సెవెన్ కదా మొత్తం మీకు చూపించింది మొగ్గలు. ఆ మిగతావి అన్నీ కూడా అండి రేపు ఇచ్చుతాయండి. ఈ మొగ్గలన్నీ కూడా రేపు అది కూడా కలిపి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ బ్రహ్మకమలం పువ్వులు ఇచ్చినప్పుడు చూస్తే మంచిదని చెప్తారనమాట. అందుకే నేను బ్రహ్మకమలం పూలు ఎప్పుడు ఇచ్చినా కూడా మీకు వీడియో తీసి పెడుతూ ఉంటానండి. అది డైరెక్ట్గా చూసినా ఇట్లా చూస్తే కూడా మంచిదన్న ఉద్దేశంతో మంచి జరుగుతుంది మనకి ఇంట్లో బ్రహ్మకమలం పూలు పూస్తే అని చెప్తారండి. అందుకే నేను ప్రతిసారి కూడా వీడియో చేసి మీకు పెడుతూ ఉంటాను. ఇట్లా పెట్టడం వల్ల కనీసం పువ్వులు చెట్టు ఇంట్లో లేని వాళ్ళు కూడా చూస్తారు కదండి, అందుకనే పెడతానన్నమాట. ఇదిగోండి, నేను చెప్పాను కదా, ఇది తర్వాత రోజు షూట్ చేశాను. ఇగో చూడండి, ఇచ్చడానికి రెడీగా ఉన్నాయన్నమాట. మీకు నేను చూపించా కదా మొగ్గలు. ఇగో చూడండి, ఇది సిక్స్ ఓ క్లాక్కి నేను తీసానండి. సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఈ టైంలో కొంచెం ఇచ్చడానికి రెడీగా ఉన్నాయి అన్ని పువ్వులు కూడా. ఆరు మొగ్గలు ఉన్నాయి కదా, నిన్న ఒకటి ఇచ్చింది, ఈరోజు ఆరు మొగ్గలు ఇచ్చుతున్నాయండి. ఇప్పుడు చూడండి, మొత్తం ఇచ్చిపోయిన తర్వాత కూడా మీకు వీడియో తీసాను చూడండి. చెట్టుకి ఎంత బాగున్నాయో కదా ఒకే రోజు పువ్వులు ఇచ్చితే. మొత్తం ఆరు పువ్వులు వచ్చినాయండి. ఇది ఇంకా కంప్లీట్గా ఇచ్చాలి, ఇంకా ఇచ్చుతుందనమాట. అదిగో అది నిన్న చూసారండి, నిన్న పూసింది చూసారా, అట్లా ఏలాడి పడిపోతుంది అనమాట తెల్లారేసరికి. ఇచ్చినప్పుడేమో ఇట్లా చక్కగా ఉంటాయి, తర్వాత రోజుకి ఇందట చూపించాను కదా అట్లా అయిపోతాయండి పువ్వులన్నీ కూడా. తర్వాత రోజుకి ఓన్లీ నైట్ మాత్రమే చక్కగా విచ్చి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఆకుకి రెండు రెండు వచ్చినాయి అండి ఈ పువ్వులు. ఒకే ఆకుకి రెండు రెండు, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వచ్చినాయి అనమాట. వాటిని నేను దూరంగా అట్లా పెట్టి మీకు వీడియో తీశాను. చూసారు కదా, బాగున్నాయి కదండి పువ్వులు. చూడండి, అట్లా చూస్తే కనుక మంచిదంట, అందుకే చూపిస్తున్నాను మీకు. చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching.